అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఎస్ ఎట్టకేలకు అఘోరీ మాత దగ్గరకు చేరినటువంటి ఆ ఇరవై మూడేళ్ల అమ్మాయి శ్రీవర్షిని ఎట్టకేలకు తన ఫ్యామిలీని చేరుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదే సంచలనంగా మారింది. అసలు ఇరవై మూడేళ్ల మేజర్ అమ్మాయి శ్రీవర్షిని అఘోరీ వెంట వెళ్ళటం ఒక సంచలనం రేపిన విషయం అందరికీ తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో ఇదొక పెద్ద వార్త. తానంతట తానే ఇష్టపూర్వకంగానే అఘోరీ వెంట వెళ్తున్నారంటూ శ్రీవర్షినియే చెప్తూ అనేక మీడియా సంస్థల ముందు చెప్పడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అఘోరి కూడా తన ఇష్టపూర్వకంగా వస్తే తీసుకెళ్తున్నారంటూ, జ్యోతిర్లింగాల దర్శనానికి తీసుకువెళ్తున్నారంటూ, ఇటు దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం వరకు తనను పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం అనంతరం తనకు సాధన ఇప్పిస్తానంటూ తన వెంట తిప్పుకున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ వర్షిని కూడా తన ఇష్టపూర్వకంగానే వెళ్తున్నారంటూ అఘోరి ఎలాంటి శక్తులు తన మీద ప్రయోగించలేదని, అదేవిధంగా తనపై ఎటువంటి పూజలు కానీ దుష్ట ఆ శక్తులు కానీ ఎలాంటివి లేవని చెప్పేసి తన ఇష్టపూర్వకంగానే వెళ్తున్నారంటూ తను చెప్పడం జరిగింది. తన కుటుంబీకుల నుంచి వచ్చినటువంటి ఆ అభ్యర్థన కూడా తను తోసిపుచ్చింది. నాకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, నా నేను ఇంకా అమ్మను వదిలిపెట్టి ఎప్పటికీ రాను అని చెప్పినటువంటి వర్షిని ఈ రోజు తన ఫ్యామిలీ వద్దకు చేరడం జరిగింది. ఇది సంతోషించదగ్గ విషయమే. కానీ అసలు ఎందుకు రావాల్సి వచ్చింది? అంత కఠినంగా తన అమ్మా నాన్నలు కూడా వద్దనుకొని అఘోరి వెంట వెళ్ళిపోయినటువంటి శ్రీవర్షిని ఎందుకు మళ్ళీ ఫ్యామిలీ చెంతకు చేరాల్సి వచ్చింది? అక్కడ అఘోరి దగ్గర అఘోరితో ఉన్నన్ని రోజులు అసలు ఏం జరిగింది? ఇలాంటి అనుమానాలు అయితే తెర మీదకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అఘోరి చెబుతున్న మాట ఏంటి? అసలు శ్రీవర్షిని ఎందుకు తిరిగి రావాల్సి వచ్చింది? అఘోరి వెంట వెళ్ళినటువంటి శ్రీవర్షిని కుటుంబాన్ని చేరటానికి గల కారణాలేంటి? అక్కడ సాధన కోసం వెళ్ళినటువంటి శ్రీవర్షినికి అఘోరి మధ్య ఏం జరిగింది? ఇవే ప్రధాన అంశాలు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా నిలిచిన ఈ అంశం ఇప్పుడు శ్రీవర్షిని తిరిగి ఇంటికి చేరుకోవటం వల్ల ఇప్పుడు మళ్ళొకసారి తెర మీదకి వచ్చింది. అసలు అఘోరితో ఉండటం వల్ల తనకు వచ్చిన నష్టం ఏంటి? సాధన కోసం వెళ్ళిన శ్రీవర్షిని మళ్ళీ ఫ్యామిలీ కోసం ఎందుకు రావాల్సి వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. అఘోరి ఏం చెప్తుంది? ఇప్పుడు శ్రీవర్షిని తిరిగి వెళ్ళిపోవటం వల్ల తన ఇష్టపూర్వకంగా వచ్చింది, సాధన ఇప్పిస్తానని చెప్పేసి పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనానంతరం తనకు సాధన ఇప్పిస్తానంటూ అఘోరి చెప్పింది. మరి ఇప్పటికే గుజరాత్ అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర్ తీసుకెళ్తూ ఉండగా ఒక పెట్రోల్ బంక్లో పెట్రోల్ కోసం ఉండగా వారు ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఆ శ్రీవర్షిని తీసుకెళ్లటం జరిగిందని చెప్పేసి అఘోరి చెప్తా ఉంది. ఈ నేపథ్యంలో అసలు అక్కడేమన్నా గొడవ జరిగిందా, లేదంటే ఈ ఈ కొన్ని రోజుల పాటు అంటే అఘోరితో ట్రావెల్ చేసినప్పుడు శ్రీవర్షిని ఏమైనా విషయాలు తన ఫ్యామిలీకి వెల్లడించిందా, అఘోరితో ఉన్న రోజులు అసలు ఏం జరిగింది అనేది తన ఫ్యామిలీకి తెలియాలి. ఇది మీడియా ముందు ఎప్పుడు చెప్తుంది అనేది వేచి చూడాలి. ఇక అఘోరి తరపు నుంచి అంటే తనకి ఇష్టపూర్వకంగా వచ్చింది, తనకు సాధన నేర్చుకుంటా అంటే నేను తను నా వెంట తీసుకుపోతున్నాను, అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు నా దగ్గరకు వచ్చింది, ఒక్కతే ఆడపిల్ల, తను నా కూతురు లాంటిది అని చెప్పేసి, అదేవిధంగా కఠోర సాధన ఉంటుంది, తను ఇష్టపూర్వకంగా ఉండి నేర్చుకుంటే నేను నేర్పిస్తాను, నాతో పాటే అఘోరిలాగా మార్చేస్తానంటూ చెప్పినటువంటి అఘోరి ఇప్పుడు తను వెళ్ళిపోతానన్నా కూడా తన ఇష్టపూర్వకంగానే పంపించి వేయడం జరిగిందని చెప్పి అఘోరి సైడ్ నుంచి చెప్తుంది. కానీ ఇక్కడ శ్రీవర్షిని తిరిగి ఇన్ని రోజుల తర్వాత, అంటే తను మీడియా ముందు ఏ రకంగా చెప్పిందో మనందరికీ తెలిసిన విషయమే. నేను ఇరవై మూడేళ్ల మేజర్ని, నాకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో నాకు తెలుసు, నా జీవితానికి నాకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, తల్లిదండ్రులు పెంచారు పోషించారు, వాళ్ళ కోసం నేను కొన్ని రోజులకు ఒకసారి పండగలకో పబ్బాలకో వచ్చి పోతూ ఉంటాను చెప్పినటువంటి శ్రీవర్షిని ఇప్పుడు అఘోరిని విడిచి ఇంటికి ఎందుకు వెళ్ళింది? ఇప్పుడు ఇదే ప్రశ్న తలెత్తుతుంది. అసలు అఘోరి దగ్గర ఉన్నప్పుడు ఏం జరిగింది? తాను శ్రీవర్షిని నోరు విప్పితే తప్ప ఎవరికీ తెలియనటువంటి విషయాలు బయటకు రావు. సో శ్రీవర్షిని మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే తప్ప అసలు అఘోరితో ట్రావెల్ చేసినటువంటి ఆ కొన్ని రోజులు ఏం జరిగిందనేది మనందరికీ త్వరగా తెలియాలని కోరుకుందాం. ఎందుకంటే ఇలాంటివి చాలా సంఘటనలే జరుగుతుంది. అఘోరినే తన నోటితో తానే చెప్పింది, అంటే అఘోరి అని పిలవడే అలియా శ్రీనివాస్ తనే చెప్పారు. ఈ ఓన్లీ శ్రీవర్షినియే కాదు, ఇంకా ఉత్తర భారతదేశంలో కూడా కొంతమంది అమ్మాయిలు తనతో పాటు ఇలా ట్రావెల్ అవుతూ ఉంటారని చెప్పేసి, వాళ్ళని జ్యోతిర్లింగాల దర్శనానికి తీసుకు తీసుకువెళ్తా ఉంటారని చెప్పేసి, అదేవిధంగా సాధన నేర్పించి వాళ్ళని అఘోరీలుగా మార్చుతారంటూ ఆ అఘోరియే సొంతంగా మీడియా ముందు చెప్పడం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి వర్షిణియే సొంతంగా వెళ్ళింది, మీడియా ముందు ప్రకటించి వర్షిణిని కూడా తీసుకెళ్లడం జరిగింది. అసలు ఈ ఈ జ్యోతిర్లింగాల దర్శనానికి వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది అనేది శ్రీవర్షినియే చెప్పాలి. ఎందుకంటే అఘోరి తన వర్షంలో మాత్రమే చెప్పుకుంటూ వస్తుంది. ఇన్ని రోజుల తర్వాత అంత కఠినంగా నిర్ణయం తీసుకుని వెళ్ళినటువంటి శ్రీవర్షిని ఇప్పుడు ఎందుకు తిరిగి రావాల్సి వచ్చింది? ఇక శ్రీవర్షిని అయితే అఘోరి కొన్ని కొన్ని విషయాలు వెల్లడిస్తే అవి మాత్రం చాలా సంచలనంగా మారుతున్నాయి. ఇప్పటికే కొన్ని మీడియా సంస్థలతో అఘోరి చెప్పినటువంటి కొన్ని మాటలు మనం ముఖ్యంగా చూసుకుంటే, అఘోరి ఏం చెప్తుంది శ్రీవర్షిని వెళ్ళిపోవటం వల్ల, అసలు శ్రీవర్షిని ఎందుకు వచ్చింది అనే విషయం కూడా ఒకసారి చూసుకుంటే, అగ శ్రీవర్షినికి తన జీవిత కాలంలో అంటే విష్ణు అనే తన అన్నయ్య దగ్గర పదమూడు సంవత్సరాల పాటు పెరిగిన తర్వాత కొంత ఆధ్యాత్మికం వైపు ఆకర్షితురాలైన తర్వాత ఈ అఘోరి ఎంట్రీ ఎప్పుడైతే జరిగిందో ఈమెకు పూర్తిగా అట్రాక్ట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత అంటే ఈ ఆధ్యాత్మిక భావం వైపు అట్రాక్ట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత అఘోరి వెళ్ళి స్వయంగా వాళ్ళ ఇంట్లో స్టే చేయడం వల్ల పూర్తిగా అక్కడ ఆమె వర్షిని పూర్తిగా ఈ ఆధ్యాత్మిక వైపు వెళ్ళిపోవాలని చెప్పి నిర్ణయించుకుంది. వాళ్ళ తల్లి కూడా కొంత సహకరించిందని కొన్ని వార్తలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో అంత కఠిన నిర్ణయం తీసుకుని వెళ్ళినటువంటి శ్రీవర్షిని ఇప్పుడు తిరిగి ఫ్యామిలీ చెంతకు చేరింది. ఎటకేలకు పోలీసులు సంప్రదించి కేసులు పెట్టి ఎలాగోలా చట్టం ప్రకారం తీసుకొద్దామన్నా కుదరక, ఎందుకంటే ఇరవై మూడేళ్ల మేజర్ కాబట్టి తన సొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రకంగా పాసిబుల్ అవ్వలేదు. కానీ శ్రీవర్షిని అఘోరి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా రెగ్యులర్ గా టచ్ లో ఉందని చెప్పి అఘోరియే స్వయంగా చెప్తా ఉంది. మరి రెగ్యులర్ గా టచ్ లో ఉన్నప్పుడు తన నిర్ణయాలు తీసుకొని ఇంత కఠిన నిర్ణయాలు తీసుకొని వెళ్ళినటువంటి శ్రీవర్షిని అఘోరిని విడిచిపెట్టి ఎందుకు రావాల్సి వచ్చింది, అసలు అఘోరితో ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కైనా చెప్పిందా లేదా అనేది మాత్రం ఇంకా మనకి తెలియాల్సిన అంశం. ఇక శ్రీవర్షిని ఆ అఘోరితో ట్రావెల్ చేసినప్పుడు అఘోరికి కొన్ని విషయాలు చెప్పిందని చెప్పేసి అఘోరి స్వయంగా కొన్ని మీడియా సంస్థలు చెప్పడం మనం చూస్తూనే ఉన్నాం. అంటే అఘోరికి ఒక అరవై ఏళ్ల వృద్ధుడితో అలా ఇలా అని చెప్పేసి కొన్ని బాధలు సాధలు అదే ఆ బాధలు సాధకాలు తన జీవితంలో అనుభవించిందని చెప్పేసి అఘోరి చెప్తుంది. అసలు ఆ విషయం ఏంటి, ఆ విషయం ఏంటి అనేది ఇప్పుడు అందరికీ తెలియాల్సిన అంశం. ఎందుకంటే శ్రీవర్షిని జీవితంలో ఏం జరిగింది, ఎందుకంటే శ్రీవర్షిని ఆ సొంత అన్నే ఈ విషయాలను వెల్లడించారని చెప్పేసి అఘోరి చెప్తుంది. అంటే ఆ శ్రీవర్షిని తన సొంత కూతురు లాంటిది కాబట్టి నేను సాధన ఇప్పించడానికి తీసుకెళ్ళేటువంటి అమ్మాయి కాబట్టి తనకి తన పర్సనల్ లైఫ్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు నేను వెల్లడించను అని చెప్పేసి అఘోరి చెప్తుంది. కానీ వెల్లడించను అంటూనే ఒక అరవై ఏళ్ళ వృద్ధుడు అంటూ ఒక చిన్న హింట్ ఇచ్చి వదిలిపెట్టడం జరిగింది. అసలు వర్షిణి లైఫ్లో ఏం జరిగింది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తను ఇంత కఠిన నిర్ణయాలు అంటే ఆధ్యాత్మిక భావం వైపు వెళ్ళాలనుకున్నటువంటి శ్రీవర్షిణి లైఫ్లో అసలు ఏం జరిగింది, ఎందుకంటే పదమూడు సంవత్సరాలు విష్ణు అనే వాళ్ళ ఫ్యామిలీ సన్నిహితుడు వాళ్ళ బ్రదర్ అని చెప్తున్నటువంటి విష్ణు దగ్గర పెరగడం జరిగింది. ఆ తర్వాత ఇలా ఇప్పుడు వార్తల్లో నిలవడం మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే శ్రీవర్షిని బ్రదర్ ఎవరైతే ఉన్నారో, శ్రీవర్షిని సొంత అన్నయ్య ఎవరైతే ఉన్నారో ఆయన అఘోరి గురించి కొన్ని ఏదైతే కొన్ని విషయాలు చెప్పాడో అవి ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే, అంటే శ్రీవర్షిని వాళ్ళ ఇంట్లో ఈ అఘోరి స్టే చేసినప్పుడు ఆరు రోజులు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో చేసినటువంటి కొన్ని పూజలు ఆ వాళ్ళ శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్య స్వయంగా వివరించడం జరిగింది. ఆ పూజలు ఎలా ఉన్నాయంటే ఒంటరిగా తన తన తల్లిని పంపిస్తాం అంటే తోడుగా ఉండటం కోసం తన తల్లిని పంపిస్తామని ఆ శ్రీవర్షిని వాళ్ళ బ్రదర్ చెప్పినప్పటికీ అఘోరి ఒప్పుకోకుండా నాకు శ్రీవర్షినే కావాలి, మీ చెల్లినే పంపించండి అంటూ అఘోరియే డిమాండ్ చేసినట్లు తన అన్న చెప్పడం జరిగింది. ఇక దా ఆమె కోరిక మేరకు అంటే అఘోరి కోరిక మేరకే శ్రీవర్షినినే ఆ అఘోరితో పాటు ఉండటానికి వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. సో ఆరు రోజులు గడిచింది. ఈ ఆరు రోజుల్లో శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్య ఒక ఒక రోజు రాత్రి అఘోరి ఉన్న రూమ్ లోకి వెళ్ళడానికి ప్రయత్నించి తలుపు తెరవగానే ఆ ఎదురుగా శ్రీవర్షిని కూర్చోపెట్టుకొని కొన్ని ఇలా హస్తం ముద్రలతో ఏదో పూజలు చేస్తున్నట్టు అఘోరి ఆ ఆ శ్రీవర్షిని పై ఏదో దుష్టశక్తులు ప్రదర్శిస్తున్నట్టు అంటే అవన్నీ ఏదో చేస్తున్నట్లు ఆ పూజలు ఏదో చేస్తున్నట్లు ఆ శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్య స్వయంగా చూశారంటూ మీడియా ముందు వెల్లడించడం జరిగింది. అయితే అప్పుడు తను వెళ్ళగానే తనను గద్దించి బయటకు పంపించేసినట్టు, ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చి కూల్గా మాట్లాడి మేము ఏకాంత పూజలో ఉన్నాం, అందువల్ల నువ్వు మమ్మల్ని వచ్చి డిస్టర్బ్ చేస్తే ఇబ్బంది అవుతుంది, మా పూజలో డిస్టర్బ్ కావద్దు అని చెప్పేసి అఘోరి ఆ తర్వాత ఆ శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్యని కొంత సముదాయించినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత అంటే ఈ విషయాలన్నీ శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్యే స్వయంగా మీడియాకు వెల్లడించడం మనందరికీ తెలిసిన విషయమే. ఇక మరోపక్క శ్రీవర్షిని ఎవరి దగ్గర అయితే పదమూడు సంవత్సరాలు పెరిగిందో ఆ విష్ణు అంటే ఆ శ్రీవర్షిని వాళ్ళ ఫ్యామిలీకి సన్నిహితులు శ్రీ విష్ణుతో అఘోరి చేసినటువంటి కొన్ని వికృత చేష్టలకు సంబంధించిన వీడియోలు కూడా నెట్టింట వైరల్ అవ్వడం అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇన్ని జరిగిన తర్వాత శ్రీవర్షిని ఆ ఆధ్యాత్మిక భావం వైపు అడిక్ట్ అయిపోయి ఈ అసలు మరి నేను వెళ్ళే పర్సన్ కరెక్ట్ పర్సనా అంటే నేను ఎవరినైతే నమ్మి వెళ్తున్నానో ఆ పర్సన్ కరెక్ట్ పర్సనా కాదా అంటే ఇరవై మూడేళ్ల మేజర్ అయినప్పటికీ తను ఆలోచన ఎంతవరకు కరెక్ట్ అనేది తను ఊహించుకోలేకపోయింది. స్లోగా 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 వెళ్తూ వెళ్తూ అఘోరికి అడిక్ట్ అయిపోయి అఘోరితో వెళ్ళడం జరిగింది. అసలు అంటే రియాలిటీలోకి వచ్చి ఆలోచించలేకపోయిందా వర్షిని అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు పది రోజులు దగ్గర దగ్గర ఒక పది రోజులు ట్రావెల్ చేసిన తర్వాత అఘోరి అసలు నిజ స్వరూపం తెలిసిందా వర్షినికి, అందుకే తిరిగి ఫ్యామిలీ చెంతకు చేరిందా అనే అనుమానాలు కూడా లేవనెత్తున్నాయి. అసలు అఘోరి విషయం ఏంటి, శ్రీవర్షిని నోరు విప్పితే కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి పూర్తి వివరాలు చెప్తే కానీ అఘోరితో ట్రావెల్ అయిన ఈ కొన్ని రోజుల పాటు అసలు ఏం జరిగిందనేది మీడియా కానీ తెలుగు రాష్ట్రాల ప్రజలకు కానీ తెలుస్తుంది.